ಟೆನ್ ರುಪೀಸ್ ಇರ್ದು ನೈಂಟಿ ನೈನ್ ರುಪೀಸ್ ಮಟ್ಟದ ಐಟಮ್ಸ್ ಪೂರ ತಿಕ್ಕೊಂಡು ಐ ಬಿ ಮಾರ್ಕೆಟ್ ಕೊಡ್ಲಾದ ತಾರಾ ಕ್ಲಿನಿಕ್ದ ಆಪೋಸಿಟ್ ಹಂಪನ್ ಕಟ್ಟ ಒಂದು ಅರ್ಧ ಗಂಟೆ ಅಂತ ಯಾವ ಒಂದು ಆತ ಐಟಮ್ಸ್ ಉಂಡು ಫುಲ್ ಸೆಟ್ಟಿಗೆ ನೈಂಟಿ ನೈನ್ ಸೊ ನೆಕ್ ಆಫರ್ ಉಪ್ಪುಂಡು ರೆಡ್ಡು ಮೂಜಿ ಐಟಮ್ ತೊಗೊಂಡಲ್ಲ ನೈಂಟಿ ನೈನ್ ನಮಸ್ಕಾರ ಮಾತ್ರೆಗಳ ಕುಡ್ಲಾಡು ಒಂದು ಹೊಸತ್ತು ಮಾರ್ಕೆಟ್ ಓಪನ್ ಆಯ್ತು ಐ ಬಿ ಮಾರ್ಕೆಟ್ ಬಂದು సో మొ టెన్ రుపీస్ ఇది నైంటీ నైన్ రుపీస్ ముటది ఐటమ్స్ పూర తిక్క సో మస్త్ ఐటమ్ ఉండు అలా ఇబ్బద్దు తూకా నైంటీ నైన్ రుపీస్ మస్త్ ఐటమ్ ఉండు సో ఇది జాస్తి రేటు పురా నైంటీ నైన్ లాస్ట్ రేట్ నైంటీ నైన్ సో తులే టెన్ రూపీస్ స్టార్ట్ అప్పుడు నైంటీ నైన్ నైంటీ నైన్ ఉండు సో అంజ్ వసిట్ కోరు సో బి బరే మరొత్తి టెన్ టు నైంటీ నైన్ సో కార్పెట్స్ మ్యాట్స్ పూర ఉండు సో కంటైనర్స్ మస్తు మ్యాట్ ಡೋರ್ ಮ್ಯಾಟ್ಸ್ ಪೂರ ಉಂ ಪ್ಲಾಸ್ಟಿಕ್ ಕಂಟೈನರ್ಸ್ ಡಸ್ಟ್ ಬಿನ್ಸ್ ನಮ್ಮ ಫ್ರೂಟ್ಸ್ ಪೂರ ಬಾಡ್ದು ಅಂಚಿನ ಕಂಟೈನರ್ ಅಂಚೆನೇ ಚಪ್ಪಲ್ ಡೈಲಿ ವೇರ್ ನಮ್ಮ ಎರಡು ಐಟಮ್ ಉಂಡು ಹಂಡ್ರೆಡ್ ರುಪೀಸ್ ಕ್ವಾಲಿಟಿ ಲಡ್ಡೆ ಉಂಡು ಸೊ ಒಂದು ಪೇಡ್ ಪ್ರಮೋಷನ್ ಇತ್ತು ಸೊ ಏನು ಓನ್ಮಂತಿಲ್ಲ ಸೊ ತೂ ಲೆನಿಕಲ್ ಅಂಜು ವಿಸಿಟ್ ಕೊರಲಿ ಒಂಚೆನೆ ಫ್ಲವರ್ ಪ್ಲಾಸ್ಟಿಕ್ ಆರ್ಟಿಫಿಷಿಯಲ್ ಫ್ಲವರ್ಸ್ ಮ್ಯಾಟ್ ಅಲ್ಲಿ ಪ್ಲಾಸ್ಟಿಕ್ ಕಂಟೈನರ್ಸ್ ಬೇಕಾ ಅಂದು ನಮ್ಮ ಗಾರ್ಡನಿಂಗ್ ಐಟಮ್ ಕ್ಲೀನಿಂಗ್ ಐಟಮ್ ಸ್ವೀಪಿಂಗ್ ದ ಪೂರ ಮಸ್ತ್ ಐಟಮ್ ಉಂಡು ಮುಂಚೆನೆ ಬಕೆಟ್ಸ್ ಬೇಕ ಪ್ಲಾಸ್ಟಿಕ್ ಕಂಟೈನರ್ಸು ಟಿಫಿನ್ ಬಾಕ್ಸ್ ಅಂಚನೆ ವೆಜಿಟೇಬಲ್ ಕಟ್ಟರ್ಸ್ ಕಿಚನ್ ಐಟಮ್ಸ್ ಮಸ್ತ್ ಐಟಮ್ ಉಂಡು ಓಲ ತೂಲೆ ನೈಂಟಿ ನೈನ್ ರುಪೀಸ್ ಬೇಕು ಕೆಲವು ಆಫರ್ ಉಪ್ಪುಂಡು ಉಂಡು ರೆಡ್ ಐಟಮ್ ಐಟಮ್ದು ತೊಗೊಂಡಲ್ಲ ನೈಂಟಿ ನೈನ್ ಅಂಚೆನೇ ಕೆಲವು ತೂಗ ಬೇಕು ಕೆಲವು ಸೆಟ್ಸ್ ಪೂರ ಉಂಡು ಫುಲ್ ಸೆಟ್ಗೆ ನೈಂಟಿ ನೈನ್ ಸೊ ನಿಕುಲ್ ನಂಜು ವಿಸಿಟ್ ಕೊಡ್ದು ತೂಲೆ ಅಂಚೆನೇ ಆಯಿಲ್ ಡಿಸ್ಪೆನ್ಸರ್ నమ్మ బక్క అందు కంటైనర్స్ అయితే మూజిదన్న పీస్ బర్పుడు సో ఒట్టిగా నైంటీ నైన్ ఒక మల్ల మల్ల బకెట్ ఒక కంటైనర్స్లో మల్ల సైజ్దా సో మొత్తదం చేసి కొరతూలే సో అడ్డే ఉండు ఐటన్ ఐటమ్స్ పూర తల్ ఎందులో అంచాను మూజీ ఐటమ్ బర్పు నైంటీ నైన్ రూపీస్ ఐట్ వన్ ఫిఫ్టీ చిల్లరది బిల్లు పూర్పు ఉండు అండ్ తువాలి ఎందు మెయిన్ ఇంపార్టెంట్ గ్యాస్ ట్రోల్లీ నమ్మ గ్యాస్ సిలిండర్ కొన్నాంచాను అందులో నైంటీ నైన్కి ఓకే అని తోచిండు ఒక స్ట్రాంగ్లో ఉండు తూయ్యాను ప్లాస్టిక్ బట్ స్ట్రాంగ్ ఉండు నైంటీ నైన్ రూపీస్కి ఓకే నా గ్యాస్ సిలిండర్ వయ్ తొంబోలి ఎట్ సో ఐటమ్స్ రెడ్ ఉండు అంజీ బతు విసిట్ కొలే ఇలా త్రీ తొల మూజిందండు తొలగి సో అంచిన అంచు కంటైనర్ అంజ తొలవి అంచు మూజి ఐటమ్ ఉండు నైంటీ నైన్ రూపీస్ సో బతు విజిట్ కోరలే అంచినే వాటర్ బాటల్సు బ్రెడెడ్ ఉండు సో అది భత్తు తూలేందు కంటేనర్స్ కూడా సో మస్త్ నమ్మదో కంటైనర్స్ ఉండు సీల్డ్ కంటేనరు యాకలే లాక్ బర్ప సైడ్ సో ఈ రేట్కి వే అంచ గ్రేటర్స్ పురా నే వెజిటేబల్ పురా గ్రేట్ మనంపడి అంచిన సో ఐటమ్స్ అడ్డా ఉండు బతు తూలే సో అతల్లి అంచిన గ్యాస్ లైటర్ కత్తరి మస్త్ ఐటమ్ ఉండు సో అతల్లే టార్చ్ లైట్స్ ఫిష్ కట్టింగ్ కత్తరి ఇంచె మస్త్ ఉండు సోలీ ఫిష్ కటింగది సో అందు పూరా తూలే సో కిచెన్ ఐటమ్స్ పురా అడ్డా ఉండు సలు టూల్స్ ఉడ్లుండు లాక్ సైకల్కి పాడు అంచిన అంచినే చైన్ లాక్ నమ్మ హెల్మెట్కి పాడో అంచిన లాక్స్ స్క్రూ డ్రైవర్స్ అప్పుడు మస్తు ఐటమ్ ఉండు సో విజిట్ కొరీ మంగళూరు ద ఐపి మార్కెట్ సో తారా క్లినిక్ ద ఆపోజిట్ బర్రేజీ హంపన్ కట్టలో అంచినే బ్రష్ సెట్ మళ్ళీ ఐదు ఆజీ బ్రష్ బర్కుండా ఐట సో నైంటీ నైన్ రుపీస్ ఓకే జన సింగల్ పీస్ దా థర్టీ థర్టీ ఫైవ్ బోర్ ఉండి సో ఆజీతో సెట్ కొర ಅಂಚನೆ ಗಾರ್ಡನಿಂಗ್ ಐಟಮ್ ಬೊಕ್ಕ ಲಿಕ್ವಿಡ್ಸ್ ತುಲೆ ಎಂದು ಡಿಟರ್ಜೆಂಟ್ಸ್ ನಮ್ಮ ಮಲ್ಟಿಪರ್ಪಸ್ ಲಿಕ್ವಿಡ್ ಹೆಂಚಿನ ಕ್ಲೂಸ್ ಒನ್ ಬುಲ್ದೆ ಎಕ್ಕೂ ನಬ್ರ ಸೊ ಗಾಡಿದಕ್ಕೋಲಿ ವೆಹಿಕಲ್ ಫ್ಲೋರ್ ಕ್ಲೀನಿಂಗ್ ಅಂಚಿನೊಬ್ರು ಉಂಡು ಸೊ ಬತ್ತು ತೂಲೆ ಫುಲ್ಲು ಒನ್ ಒಂದು ಲೀಟರ್ ದ ಕಂಟೈನರ್ಸ್ ಉಂಡು ನೈಂಟಿ ನೈನ್ ರುಪೀಸಿಗೆ ಸೊ ಐಟಮ್ಸ್ ಉಂಡು ಅವರು ವಿಸಿಟ್ ಕೊರಲಿ ಥ್ಯಾಂಕ್ ಯು ಅಂಚನೆ ರೂಮ್ ಫ್ರೆಶ್ನರ್ಸ್ ಫಿನಾಯಿಲ್ಸ್ ಫ್ಲೋರ್ ಕ್ಲೀನಿಂಗ್ ಲಿಕ್ವಿಡ್ ಸೋಪ್ಸ್ బొక్క ఈ హ్యాంగర్స్ ఇంచిన ఐటమ్ మస్తు ఉండు సొలే బ్రషెస్ మస్తు ఐటమ్ ఉండు సో నమ్మ తువందో పోలింజీ అర్ధ గంట అంజీ గంట బోర్డు ఆత ఐటమ్ ఉండు సొలి టాయ్స్ సో సాఫ్ట్ టాయ్స్ ఉండు హ్యాట్స్ ఉండు మళ్ళమల సో సాఫ్ట్ టాయ్స్ లెటెడ్ ఉండు బొక్కలేందు పూరా ప్లేట్ సెట్ డిన్నర్ సెట్స్ స్టీల్డ్లుండు ప్లాస్టిక్డ్ ఉండు అంచిన అల్యూమినియం ద ఉండు సో ఎందు ప్లాస్టిక్స్ ಸೊ ನಮ್ಮ ಪ್ಲೇಟ್ಸ್ ಪ್ಲಾಸ್ಟಿಕ್ ಡಿನ್ನರ್ ಸೆಟ್ಸ್ ಒಂದು ಪೂರ ಕಂಟೈನರ್ಸ್ ಬೊಕ್ಕ ತುಲೆ ಪ್ಲಾಸ್ಟಿಕ್ ದ ಮಸ್ತ್ ಐಟಮ್ ಉಂಡು ಸೊ ಕಿಚನ್ ಐಟಮ್ಸ್ ತುಲೆ ಸ್ಪೂನ್ ಸೆಟ್ ಸ್ಟೀಲ್ ದ ಕಂಟೈನರ್ಸ್ ಕಿಚನ್ ಬೋರ್ಡ್ ಆಪಿನ ಅಂಚಿನ ಪೂರ ಸೊ ವಿಸಿಟ್ ಕೊರಲಿ ತುಯಾರನೇ ಒಂಜಿ ಅರ್ಧ ಗಂಟೆ ಅಂತ ಯಾವಂದು ಆತ ಐಟಮ್ಸ್ ಉಂಡು ಸೊ ಫ್ರೀ ಉಪ್ನಾಗ ಒಂಜ್ ವಿಸಿಟ್ ಕೊರಲಿ ಅಂಚನೇ ಫೋಟೋ ಫ್ರೇಮ್ಸ್ ಈ ಆರ್ಟ್ ಕಲೆಕ್ಷನ್ದ ಅಂಚನೇ ಶೋಕ್ ಶೋಕದ ಡ್ರಾಯಿಂಗ್ಸ್ ಪೂರ ಉಂಡು ಸೊ ಒಂದು ಪೂರ ಖಾಲಿ ಒಂದು ಸೊ ಬೇಗ ಹೊತ್ತು ವಿಸಿಟ್ ಕೊರಲಿ ಅಂಚೆನೇ ಹ್ಯಾಟ್ಸ್ ಶೋಕ್ ಶೋಕದ ಹ್ಯಾಟ್ಸ್ ಉಂಡು ಈ ಕೌ ಬಾಯ್ ಹ್ಯಾಟ್ಸ್ ಅಂಚಿನ ಸೊ ಅವಲ್ಲ ಹಂಚನೆ ಕಲೆಕ್ಷನ್ ಸ್ಟಾಕ್ ಬರ್ಪಣ್ಣಿಗೆ ಅಂಚೆನೇ ಐತೆ ಆಲ್ಮೋಸ್ಟ್ ಖಾಲಿ ಒಂದು ಬೈದುಂಡು ಸೊ ಟ್ರೈ ಮನ್ಪಲಿ ಶೋಕ್ ಉಂಡು ಹ್ಯಾಟ್ಸ್ ಪೂರ ಹೆಂಗೆಲ್ಲ ಟ್ರೈ ಮಾಡ್ತಾ సో హ్యాడ్ సైడ్ ఉండు స్టాక్ పూర ఉంది ఖాళీండు సో బలిస స్టాక్లో బర్పం పండేరు సో తూలే ఐబీ బి మార్కెట్ కుడ్లద తారా క్లినిక్ ద ఆపోజిట్ హంపన్ కట్ట హంపన్ కట్టడు ఈజి ఉండు సో లొకేషన్లో ఈజీ ఉండు పార్కింగలో బోడినా పార్కింగ్ ఉండు కార్ పార్కింగ్ ఉండు టూ వీలర్ పార్కింగ్ తులే స్టాక్ కూడా బైదుండు ఓపన్ ఆతజీ సో నాడర్లో ఇజీ ఉండు లొకేషన్ సో డిస్క్రిప్షన్ డిస్క్రిప్షన్లో బుడు అడ్రస్ పాడవే ಸೊ ವೀಡಿಯೋ ಇಷ್ಟ ಲೈಕ್ ಮನ್ಪ್ಲೆ ಥ್ಯಾಂಕ್ ಯು ಅಂಚೆ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮನಪೇ ಥ್ಯಾಂಕ್ ಯು